అమర్ హై, అమర్ హై! అమర్ హై, అమర్ హై! అమర్ హై, అమర్ హై! అమర్ హై, అమర్ హై! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
జై జగన్! జై జగన్!
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
చేయి నువ్వు చేయి.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్!
డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన గొప్ప నాయకుడు. ఇవాళకి కూడా భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఆయన పాలనకు సంబంధించిన ఆనవాళ్లు కనిపిస్తూనే ఉన్నాయి. సంక్షేమాన్ని ఆ పెద్ద ఎత్తున తీసుకుపోయిన వ్యక్తి. అంతేకాకుండా సాచురేషన్ మోడ్ అంటే అర్హులందరికీ కూడా పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఆయన కొత్త కాన్సెప్ట్ను తీసుకొచ్చాడు భారత రాజకీయాల్లోకి. అలాగే జలయజ్ఞం నడిపిన పద్ధతి కానీ, అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన పద్ధతి కానీ, ఇవన్నీ కూడా పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. కాలం గడిచే కొద్దీ కూడా ఆయన విలువ పెరుగుతూనే ఉంది, ఏమాత్రం వన్నె తగ్గట్లేదు. దేశవ్యాప్తంగా ఆయన జయంతి సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కళ్యాణదుర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి కూడా జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, కార్యకర్తలు ఎవరు కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మేము అండగా ఉంటాం, పార్టీ అండగా ఉంటుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ కూడా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ పార్టీ, ఈ పద్ధతి గొప్పది. ఎప్పుడు కూడా పేదలకి మేలు చేయాలనే దాంతోనే వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేసింది. ముఖ్యంగా జగనన్న ఎంతో మేలు చేశాడు. అయినా ఫలితాలు వేరొచ్చాయి కాబట్టి ఏమాత్రం కూడా మనోధైర్యం కోల్పోకుండా, ఎవరైనా కూడా అక్కడి నుంచి రెచ్చగొడుతున్నా కానీ కూడా సమన్వయం పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ కూడా కార్యకర్తలకి అందుబాటులో ఉండాలని, మళ్ళా పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏదైతే గొప్ప వారసత్వాన్ని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లోకి తీసుకొచ్చాడో ఆ వారసత్వం కొనసాగుతూ ఉంది. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మిగతా ఉత్తర భారతం అయితే, దక్షిణ భారతం అయితేమి, ఈరోజు ప్రభుత్వ పథకాల్లో, ప్రజా సంక్షేమ పథకాల్లో వైఎస్ఆర్ ఏదైతే తీసుకొచ్చాడో అవి కొనసాగుతూ ఉండడాన్ని కూడా మనం గమనిస్తున్నాం. ప్రజలకు సంబంధించి, ప్రజాస్వామ్యానికి సంబంధించి గొప్ప పాలనను ఆయన అందించాడు. దాన్ని కొనసాగించడానికి, ఈ పార్టీ వారసత్వాన్ని కొనసాగించడానికి మనం అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలని, మరొకసారి కార్యకర్తలకి అండగా వారి మనోధైర్యం కోల్పోకుండా ఉండడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని కూడా తెలియజేస్తాం.
దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో పేద ప్రజలకు రాజకీయాన్ని అందించినటువంటి నాయకుడు, సంక్షేమ కార్యక్రమాల ఆద్యుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఈరోజు జన్మదినం జరుపుకోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి కంటే ఇంకొక అడుగు ముందుకేసి సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను మన ఇంటికి దరిచేర్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. మరి రాజశేఖర రెడ్డి గారి నిజమైన జన్మదినం మనకు జరగాలంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసం మనమందరము సమిష్టిగా కృషి చేసి పని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. అందుకోసం రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపుతో మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మనమందరము కూడా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడకుండా దోపిడీ దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంది. దౌర్జన్యాలను వదిలిపెట్టి వాళ్ళు చెప్పినటువంటి అబద్ధపు హామీలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు అమలు పరిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా సంఘీభావం తెలియజేస్తాం. దౌర్జన్యాలు చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా తిరగబడతాం, మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దానికోసం మేమంతా పనిచేస్తామని 75వ జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, రాజశేఖర రెడ్డి అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జోహార్ వైఎస్ఆర్.